ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్రను తెలుసుకుంటూ ఉన్నాం కదా. తొమ్మిది భాగాలు పూర్తి చేసుకుని ఉన్నాము. ఈరోజు పదో భాగం తెలుసుకుందాం. ఆశ్రమంలో ఒకరోజు. ప్రతిరోజు సూర్యోదయంనకు ఎంతో ముందుగానే ఆశ్రమం పనులు ప్రారంభమగును. ఉదయం మూడు గంటలకే భగవాన్తో పాటు చాలామంది ఆశ్రమవాసులు మేల్కొంటారు. కాలకృత్యములు ముగించుకొని హాలులోకి వచ్చి నిశ్శబ్దంగా ధ్యానం చేయడం కానీ భక్తి గీతములను పాడడం కానీ చేయుదురు. ఉదయం పూట సాధారణంగా భగవాన్ వంటగదిలో కూరలు తరగడం వంటి పనులు చేసేవారు. వంటింట్లో వారి అవసరం ఉంటుందని కాదు, కానీ అవసరమైన ఆశ్రమం పనులను అందరూ వారి వంతు సేవ వారు చేయవలెనని భగవాన్ అభిప్రాయం. తర్వాత అందరూ ఫలాహారం ముగించేసరికి భగవాన్ దర్శనం దర్శనంనకు భక్తులు రావడం ప్రారంభమవుతుంది. సాధారణంగా హాలులో భగవాన్ వారి సోఫా మీద కూర్చొని ఉండడం కానీ లేదా ఆ సోఫాకే చెరగిలబడి ఉండడం కానీ చేసేవారు. వారు ప్రూఫులు దిద్దుతూ కానీ, ఉత్తరములు చూస్తూ కానీ, వాటికి తగిన జవాబులను చెబుతూ కానీ భక్తులకు ప్రశ్నలకు భక్తుల ప్రశ్నలకు సమాధానమిస్తూ కానీ ఉండేవారు. ఆశ్రమవాసులు వారి వారికి కేటాయించబడిన పనులు తోట పని, దేవాలయ పూజలు, వంట పని మొదలైనవి చేసేవారు. మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషంలకు భోజనం అయిన తర్వాత ఉదయం మాదిరే పనులు జరుగుతూ ఉంటాయి. కాలం వృధా చేయకుండా భగవాన్ చేసే ప్రతి పని హాలులో కొంతసేపు ఉండి గమనించినా పనుల యందు శ్రద్ధ, వారి నేర్పరితనము, క్రమశిక్షణ, చక్కగా పరిపూర్ణంగా పనిని పూర్తి చేయుట అనేవి స్పష్టమగును. ఏ పనినైనా వారు తక్కువ భాగంతో గాని అశ్రద్ధతో గాని చూడరు.
రెండున్నర గంటలకు కాఫీ లేదా టీ ఇవ్వబడును. తరువాత సూర్యాస్తమయం వరకు భగవాన్ను దర్శించుటకు భక్తులు ఎడతెరిపి లేకుండా వస్తూనే ఉంటారు. సాధారణంగా ఈ సమయంలోనే భక్తులు భగవాన్ను ప్రశ్నించెదరు. ప్రశ్నించు వారి శ్రద్ధకు తగినట్లు జవాబులు వెంటనే చెబుతారు. అగౌరవంగా అనాసక్తిగా వేసే ప్రశ్నలకు సామాన్యంగా జవాబు రాదు. కొన్నిసార్లు అదే పద్ధతిలో జవాబు ఇవ్వబడును. భగవాన్ మౌనంనకు అర్థం తెలిసిన సాధకులైన ప్రతి వారికి భగవాన్ మౌనము ఎంతో సహాయకారి అవుతుంది. సాయంత్రం కొంత సమయం ధ్యానంనకు కేటాయిస్తారు. తరువాత వేద పాఠశాల విద్యార్థులు మరికొందరు భక్తులు కలిసి వేదపారాయణం గావింతురు. తిరువన్నామలై ఊరిలోని కొందరు భక్తులు ఈ సమయంలోనే ప్రతిరోజు వచ్చి భగవాన్ను దర్శించుకొని నమస్కరించి వెళతారు. వేదపారాయణ తర్వాత భగవాన్ రాసిన పద్యములను అక్కడున్న భక్తులు పారాయణ చేసెదరు. ఆశ్రమవాసులు రాత్రి ఏడున్నర గంటలకు భోజనం తర్వాత ఏడున్నర గంటలకు భోజనం తర్వాత కొంచెం సేపు మౌనంగా ధ్యానం ముగించి తొమ్మిది గంటలకు విశ్రమిస్తారు. ఈ దినచర్య కార్తీక ఉత్సవం భగవాన్ జయంతి రోజులలో కూడా క్రమం తప్పకుండా జరుగుతుంది. ఆ రోజులలో వేలాది భక్తులు భగవాన్ దర్శనమునకు వస్తారు. భగవాన్ జయంతి నాడు వేలాది భక్తులకు భోజనం ఏర్పాటు చేయడ చేయబడును. అంతమంది భక్తులు తనను దర్శించుచున్నను వారేమాత్రం చలింపక తెలిసిన భక్తులను పలకరించి వారి కుశలమును అడిగి తెలుసుకుంటారు. జయంత్యుత్సవముల పట్ల భగవాన్ అయిష్టత కనపరిచినను చివరకు భక్తుల మాటే నెగ్గింది. ఈ ఉత్సవమునకు ఖర్చులు ధన రూపంలోనూ వస్తు రూపంలోనూ ప్రజలు విరివిగా సమర్పించుట వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా సులభంగా నిర్వహించేవారు. ఇటువంటి సందర్భములలో వందలాది భక్తులు రాత్రింబగళ్ళు అనేక విధములుగా శ్రమించి పనులు చేయుచుందురు. వారికి భగవాన్ మీద గల ప్రీతి, భక్తి, శ్రద్ధలు వారు చేసే సేవల వలన తెలుస్తుంది. మొదట్లో జయంతి ఉత్సవం జరుపుటకు ఒక పోలీస్ ఇన్స్పెక్టరు ముందుండి అన్ని రకాల పనులు జరిపించేవారు.
ఆయన బదిలీ అవడంతో ఇంకా జయంతి ఉత్సవం జరుగుట అసంభవమని అనుకున్నారు. ఒక ఆశ్రమవాసి భగవాన్తో ఈ సంగతి చెబుతూ, క్రితం సంవత్సరం పది బస్తాల బియ్యం వండుట జరిగింది. ఈసారి ఒక బస్తా అయినా వండగలమని అనిపించుటలేదని బాధను వ్యక్తం చేశాను. అర్ధరాత్రి వేళ ఒకరి పిలుపుతో ఆశ్రమవాసులందరూ మేలుకొన్నారు. తలుపు తీయగానే రెండు బండ్ల నిండుగా జయంతి ఉత్సవం గొప్పగా జరుపుటకు కావలసిన సామాన్లు వచ్చి ఉన్నవి. ఎవరికీ తెలియని ఆ దాత ఆ సామాన్లు ఆశ్రమంనకు ఇవ్వవలెనని మ్రొక్కుకున్నానని చెప్పి సామాన్లు దించగానే వెళ్ళిపోయాను. ఆశ్రమానికి వసతులు అంతగా లేని కాలంలో ఈ సంఘటన జరిగింది. మహర్షి నిరాడంబర జీవితం అందరికీ ఆదర్శప్రాయం. వారి ఆస్తి ఒక్క కౌపీనం మాత్రమే. పూలమాలలు వేయడాన్ని, పాదపూజలు చేయడాన్ని వారు నిష్కర్షగా నిరాకరిస్తారు. ఆశ్రమ నిర్వహణకు భక్తులు ధనమును సమర్పించేవారు. భగవాన్ ధనమును గ్రహించకపోయినను భక్తులు ఆశ్రమ నిర్వహణకు ఆశ్రమ నిర్వాహకులకు నిర్వాహకులకు ఇచ్చేవారు. ఈ లౌకిక విషయములన్నింటినీ ఆశ్రమంలోని ఇతరులు చూసేవారు. రాను రాను మహర్షి తమ్ముడైన నిరంజనానంద స్వామిపై ఆశ్రమ నిర్వహణా భారం పడినది. వారు తమ జీవిత పర్యంతము ఆశ్రమ సర్వాధికారిగా సేవ చేశారు. ఇంతటితో పదవ భాగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరలా పదకొండవ భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.